Welcome back to our channel. ఈరోజు బాలామృతం పిండితో అమృతం లాంటి స్పాంజ్ కేక్ ఎలా చేయాలో చెప్తాను. ఫస్ట్ బాలామృతం పిండిలో చక్కెర వేసి మిక్సీ పట్టాలి. బాగా మిక్సీ అయ్యాక దాంట్లో పాలు, పెరుగు వేసి బాగా మిక్సీ చేయాలి. అవి రెండు వేయడం వల్ల లూజ్ అవుతుంది. బాగా లూజ్ అవ్వనీయకుండా నార్మల్ లూజ్లో ఉండాలి. చూసారా ఫ్రెండ్స్ ఎలా అయిందో? అయ్యాక ఒక గిన్నెని తీసుకొని గిన్నెలో ఆయిల్ పూసుకోవాలి. గిన్నెకి ఆయిల్ పూయడం వలన కేక్ అనేది గిన్నెకు అతుక్కోకుండా మాడిపోకుండా చాలా బాగా ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్ ఎలా అయిందో? ఇలా అయ్యాక మనం గ్యాస్ వచ్చేసి గ్యాస్ మీద పెట్టినప్పుడు కుక్కర్ మూత తీసి మూతకి రబ్బర్ ఉండకూడదు. రబ్బర్ లేకుండా పెట్టాలి. విజిల్ రావద్దు. గిన్నెకు అడుగంటకపోకుండా గిన్నె మూత పెట్టి దానిపైన గిన్నె పెట్టి పెట్టాలి. చూసారా ఫ్రెండ్స్, 5 మినిట్స్ అలా అవ్వనివ్వండి. 5 మినిట్స్ అయ్యాక ఒకసారి చూద్దాం మనం. చూడండి ఫ్రెండ్స్ ఎలా అయిందో, ఇప్పుడే అవుతుంది. ఇంకా ఒక 10 మినిట్స్ అలా వెయిట్ చేద్దాము. 10 మినిట్స్ అయ్యాలి. చూడండి ఫ్రెండ్స్, ఒక 10 మినిట్స్ కానివ్వండి. 10 మినిట్స్ అయ్యాక చూడండి అయింది. అయిందని మనకి ఎలా తెలియాలి అంటే చాక్ని కొంచెం ఇట్లా పెట్టి చూసామనుకోండి, దానికి అతుక్కోపోతే అయినట్టు. నా కేక్ అయింది. ఒక 5 మినిట్స్ చల్లారిపోయిన తర్వాతకి కేక్ని తీసేయాలి. చూసారా ఎలా బాగా వచ్చిందో, కట్ అవ్వకుండా చాలా క్రిస్పీగా చాలా బాగా వచ్చింది కదా ఫ్రెండ్స్. చూసారా, మా పాప వచ్చేసి తనకి కావాలంటుంది, చాలా ఇష్టం తనకి, చాలా బాగుంటుంది కేక్. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. షుగర్ కొంచెం తక్కువ వేసి చేశారనుకో దగ్గు రాదు, ఎలాంటివి ఉండదు. చూడాలి ఫ్రెండ్స్, మా లక్కీ డ్యాన్స్ వేస్తుంది, తనకి చాలా ఇష్టం అండి. చూసారా, ఈ ప్రాసెస్ అనేది చాలా ఈజీగా సింపుల్గా ఉంటుంది. మీరు కూడా చేసుకోండి ఒకసారి, ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, మీకు నచ్చుతుంది. మా లక్కీ వచ్చేసి ఇప్పుడు కేక్ కట్ చేస్తుంది, తనే క్రిస్మస్లతో డెకరేషన్ చేసుకుంది. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్ చూడడానికి, తినడానికి కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ట్రై చేయండి. కాలుతుంది, ఫ్రిడ్జ్లో పెడతా అంటే వద్దండి. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. ఓకేనా ఫ్రెండ్స్, సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for watching it. Okay friends, bye.